హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వరాహి అమ్మవారి గురించి చెప్పుకుందాము. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీ జీవితంలో కష్టాలను పోయి సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఈ మంత్రాన్ని రోజు ఉదయాన్నే 108 సార్లు పఠించడం వల్ల మీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది. మార్నింగ్ లేవగానే ఈ మంత్రాన్ని జపించడం అనుకో మంచి జరుగుతుంది. 8 నుంచి 9 లోపు ఈ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రము 108 సార్లు జపించండి. నేను ఇప్పుడు 108 సార్లు మీ ముందు నేను జపిస్తాను. ఓం సర్వకార్య వరాహి నమో నమః. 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 ఓం సర్వకరాయి వరాహి నమో నమః. ఓం సర్వకరాయి వరాహి నమో నమః. ఓం సర్వకార్య వరాహి నమో నమః. ఓం సర్వకరాయి వరాహి నమో నమః. ఓం సర్వకార్య కరాయి వరాహి నమో నమః. ఓం సర్వకరాయి వరాహి నమో నమః. ఓం సర్వకార్య వరాహి నమో నమః. ఓం సర్వకరాయి వరాహి నమో నమః. ఓం సర్వకరాయి వరాహి నమో నమః. ఓం సర్వకార్య వరాహి నమో నమః. ఓం సర్వకరాయి వరాహి నమో నమః. ఓం సర్వకార్య వరాహి నమో నమః. ఓం సర్వకార్య వరాహి నమో నమః. ఓం సర్వకార్య వరాహి నమో నమః. ఓం సర్వకరాయి వరాహి నమో నమః. ఓం సర్వకార్యవరాహి నమో నమః. ఓం సర్వకరాయి వరాహి నమో నమః. ఓం సర్వకార్యవరాహి నమో నమః. ఓం సర్వకరాయి వరాహి నమో నమః. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీ జీవితంలో కష్టాలు పోయి సుఖాలు ఏర్పడతాయి.